వార్డు కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్గా తమ వార్డును నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ఎంతగానో అభివృద్ధి చేశారని ఎలిశాల కాలనీ వాసులు అన్నారు. తమ కాలనీలో ఏ సమస్య తలెత్తినా వెంటనే పరిష్కరించేవారని అన్నారు. ఇటీవల పదవీకాలం పూర్తి చేసుకున్న నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డిని ఎలిశాల కాలనీవాసులు సోమవారం మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్గా బుర్రి శ్రీనివాసరెడ్డి తమ కాలనీలో అన్ని సౌకర్యాలను కల్పించారని అన్నారు. ఆయన మరోసారి తమ వార్డు కౌన్సిలర్గా ఎన్నికై మున్సిపల్ చైర్మన్ కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎలిశాల కాలనీవాసులు కోటగిరి దైవాధీనం, కొండకింది సత్తిరెడ్డి, బచ్చు మురళి, శివకోటి, నెహ్రూ, తల్లం వెంకటేశ్వర్లు, రెమిడాల మధుకర్, నేలపట్ల శ్రీధర్, రంగా విద్యాసాగర్ తదితరులు ఉన్నారు.
మా వార్డు కౌన్సిలరు, తక్షణ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు గత పదిహేను ఏళ్ళుగా కౌన్సిలర్గా, గత సంవత్సర కాలంగా మున్సిపల్ చైర్మన్గా విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఎలిశాల కాలనీ వాసులంతా కలిసి వారికి సన్మానం చేయడం జరిగింది. వారి పీరియడ్లో మా కాలనీలో అన్ని రకాల వసతులు చేకూర్చి మాకు ఎలాంటి సమస్యలు లేకుండా చేసినందుకు కృతజ్ఞత ఈరోజు సన్మానం చేసినాం. భవిష్యత్తులో కూడా వారు మా వార్డు కౌన్సిలరే కాకుండా మళ్ళీ మున్సిపల్ చైర్మన్ కావాలని ఆ భగవంతుని కోరుతూ వారికి సన్మానం చేయడం జరిగింది.
మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి ఎలిశాల కాలనీ తరపున సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే వారు ఏ పనైనా కూడా మా కాలనీకి చిన్న ఇబ్బంది పడ్డా కూడా ఫోన్ చేయంగానే స్పందించి మా యొక్క ఏ కార్యక్రమం ఉన్నా కూడా ముందుబడి చేస్తున్నాడు. అందరికి కూడా చేస్తున్నాడు, అందరి మన్ననలు కూడా పొందాడు. మళ్ళీ మంచి మంచి పదవులు పొందాలని కోరుకుంటూ మా కాలనీ తరపుకల్లా ఆయనకు చిరు సత్మానం చేయడం జరిగింది. వారి ఎప్పుడు కూడా సేవలు అందించాలని, మేము వారి సేవలలో ఉంటేందుకు కూడా వాళ్ళు పెద్ద పదవులు పొందాలని కోరుకుంటున్నాం.